మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షకులకు అందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనం ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో మనం ఈ ద్వాదశ రాసుల వారికి కూడా నవగ్రహ సంచారాలను అనుసరించి మనం ఈ శుభాశుభ ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ సంవత్సర ఫలితాలు తెలుసుకోబోయే ముందర అంటే వీళ్ళు ఈ ద్వాదశ రాసుల వాళ్ళు కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి విషయాలు చేపట్టాలి, వివాహ విషయాల్లో కానీ, గృహప్రవేశము, సంతానము, ఉద్యోగము, విద్య, వ్యాపారము, ఆరోగ్యము, ఇలా అన్ని రకాల విషయాల మీద కూడా మనకి ఒక అవగాహన అనేది తెచ్చుకుందుకు మనం ఈ ఉగాది సంవత్సర పంచాంగ శ్రవణం అనేది ఈ మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ యొక్క మన ఈ ద్వాదశ రాశుల ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఇక్కడ అన్ని గ్రహాల గురించి మనం చర్చించుకోవడం అనేది ఉండదు. ముఖ్యంగా సంవత్సరం అంటే ఒకే రాశిలో ఎక్కువ కాలం సంచరించే గ్రహాలు ఏముంటాయో వాటిని మనం బేసిక్గా చేసుకుని ఈ సంవత్సర ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అంటే మనకి ఈ నవగ్రహాల్లో కూడా నెలకొకసారి మారిపోయే, అంటే 27 రోజులకి, 45 రోజులకి, నెలకొకసారి, 2.5 రోజులకు ఒకసారి ఇలా మారిపోయే గ్రహాలు ఎలా ఉన్నాయో, సంచరించే గ్రహాలు మార్పు ఒక రాశి నుంచి ఒక రాశికి సంచరించే గ్రహాలు ఎలా ఉన్నాయో, అలాగే నిర్దిష్ట అంటే మనకు ఒక సంవత్సర కాలం పాటు కానీ సంవత్సరం కన్నా ఎక్కువ కాలం ఉన్న గ్రహాలు కూడా ఇక్కడ ఒకే రాశిలో ఉండే గ్రహాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మనకి గురువు ఒక సంవత్సరం అంతా కూడా ఒకే రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవానుడు ఒకే రాశిలో 2.5 సంవత్సరాలు సంచారం చేస్తాడు. రాహుకేతువులు ఒకే రాశిలో 18 నెలలు సంచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఉగాది ఫలితాలు అనేవి ముఖ్యంగా దేశ గోచారానికి సంబంధించినవి, అలాగే ఇటు దేశ గోచారంతో పాటుగా మన యొక్క జన్మ జాతకాలు అంటే గోచార రీత్యా మనం చెప్పుకునే ఫలితాలు. ఈ ఫలితాలు కూడా బేసిక్గా ఈ 4 గ్రహాల యొక్క సంచారాన్ని ముఖ్యంగా మనం పరిగణనలోకి తీసుకుని ఈ యొక్క ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి వీళ్ళకి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. కాస్త వాళ్ళ మాటలకి వీళ్ళు తూటాలు పేల్చడం అంటే ఎదరవాళ్ళు కాస్త వీళ్ళని ఎత్తి చూపించడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఎప్పుడూ కూడా కాస్త కొంచెం ఏ స్థానంలో గురువు ఉండడం వల్ల ఏదో ఒక కొత్త ధనాన్ని తెలుసుకోవాలనుకోవడం, జ్ఞానాన్ని పొందాలనుకోవడం, అటువంటి ప్రయత్నాలు చేయడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు కాస్త సాధ్యమైనంత వరకు ఎటువంటి వివాదాలైనా ఎవరేమన్నా కూడా ప్రశాంతంగా ఉండాలని కోరుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఆధ్యాత్మిక మరియు ఏకాంతత అంటే ప్రశాంతత, మనసు ప్రశాంతంగా ఉండాలని ఎక్కువగా కోరుకోవడం అనేది జరుగుతుంది. అలాగే సంఘంలో గౌరవాన్ని పొందుతారు. ముఖ్యంగా విదేశాలలో భూములు సంపాదించడం అనేది ఇక్కడ జరుగుతుంది. అలాగే అక్కడ విదేశాల్లో ఎవరైనా స్థిరపడి ఉంటే అక్కడ ఇల్లు కట్టుకోవడం ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు అవన్నీ కూడా మొదలవ్వడం అనేది జరుగుతుంది. సంవత్సరాంతానికి మటుకు మాత్రం ఇక్కడ ఆదాయానికి మించిన ఖర్చులు మాత్రం చేయాల్సి వస్తుంది. అయితే గురువు వ్యయ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ మనం శుభ కార్యక్రమాలకి ఖర్చు చేయడం అంటే వివాహాది శుభ కార్యక్రమాలకి, గృహప్రవేశాలకు కానీ లేదా ఇంట్లో ఏమైనా ఆధ్యాత్మిక కార్యక్రమాలకు నిమిత్తము ఇక్కడ ఖర్చులు చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు చాలా స్థానాన్ని కూడా ఉంటాయి. అయితే ఉన్న చోటే ఎక్కువగా కొనసాగడం అనేది కూడా జరుగుతుంది. ఒక్కోసారి మార్పులు కోరుకోవడం అనేది కూడా అంత పెద్ద మంచిదిగా ఏమీ ఉండదు. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కాస్త వ్యాపారాల్లో చికాకులు, అధికారుల యొక్క ఒత్తిడి ఇలాంటివి కూడా ఉంటాయి. అయితే కాస్త ఖర్చులు కూడా నియంత్రణలోకి చేసుకుంటూ ఉండాలి, ఎంత శుభ కార్యక్రమాలకు ఖర్చులు చేస్తున్నా కూడా. అలాగే మిథున రాశి వారికి కానీ చూసుకుంటే ఇక్కడ గురువు అక్టోబరు, నవంబర్, డిసెంబర్ నెలల్లో కాస్త వక్రీకరించి వ్యయస్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ సమయంలో అంటే గురువు అంటే వ్యయంలో ఉండి వక్రీకరిస్తున్నాడు కాబట్టి ఎప్పుడైతే గురువు కాస్త ఎప్పుడూ కూడా కొత్తదనాన్ని తెలుసుకోవాలి అంటే పరిశోధన చేసేవాడు ఎప్పుడూ దాన్ని కూడా. కాబట్టి ఆ శాస్త్ర పరిశోధనలు, సాంకేతిక విజ్ఞానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పెంపొందించుకోవడం, వాటిని విస్తరించుకోవడం, ఇలాంటి కొత్త అంటే ఏదో ఒకటి కనిపెట్టాలని దానికోసం అన్వేషించడము ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఎవరైతే ఈ సైంటిస్టులు వాళ్ళందరూ ఉంటారో వాళ్ళందరూ కూడా మంచిగా రాణించడం, వాళ్ళకి ఏవైతే చేస్తున్నారో ఆ యొక్క శాస్త్ర పరిశోధనలు అవన్నీ కూడా వృద్ధి చెందడం, మంచి గుర్తింపు రావడం అనేది కూడా ఇక్కడ జరుగుతుంది. వ్యాపారస్తులు కూడా అనేక కొత్త మార్గాలు ఎంచుకోవడం, ఆదాయ మార్గాలు పెరగడం, వ్యాపార విస్తరణ ఇవన్నీ కూడా చేయడానికి ఈ సమయం అనేది చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. అలాగే ముఖ్యంగా కిరాణా, ఫ్యాన్సీ వ్యాపారస్తులు మంచి లాభాలు పొందుతారు. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ గురువు వక్రీకరణ సమయంలో మంచి గుర్తింపు లభించడం, మంచి అవకాశాలు రావడం. అలాగే రాజకీయ నాయకులు వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం కాస్త అనుకున్నంత స్థాయిలో వాళ్ళు గుర్తింపు పొందలేకపోవడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే ఈ వడ్డీ వ్యాపారస్తులు ఇలాంటివి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా సామాన్య ఫలితాలు కలుగుతాయి. అలాగే శని భగవానుడు ఇక్కడ భాగ్యస్థానం అందు సంచారం చేస్తున్నాడు కాబట్టి అప్పుడప్పుడు అనుకోని సంఘటనలు ఎదురవ్వడం, అలాగే కాస్త ఇవి ఏదైతే జీవితంలో మంచి జరగాలనుకుంటున్నారో వాటి మీద కాస్త వ్యతిరేక ప్రభావం చూపించడం అనేది కూడా ఇక్కడ మనకి కనబడుతుంది. అలాగే ఇక్కడ వీళ్ళకి మొత్తం మీద వీళ్ళకి ఎటువంటి అడ్డంకులు వచ్చినా కూడా మిథున రాశి వాళ్ళు వాటి అన్నింటినీ కూడా ఎదుర్కొని ముందుకు జీవితంలో ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఎప్పుడైతే వీళ్ళు చాలా ధైర్యంతో ముందుకు వెళతారో ఆ వెళ్ళిన దగ్గర నుండి కూడా క్రమాల్లో కూడా నెమ్మదిగా వీళ్ళకి అంటే అనుకూల పవనాలు వీళ్ళపై వీచడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రాశి వారికి ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఈ యొక్క పితృవర్గాలు వాడి నుండి కూడా కాస్త అంటే అంటే భేదాలు రావడం, అభిప్రాయ భేదాలు రావడం కానీ, లేకపోతే తండ్రికి సంబంధించిన వాళ్ళ నుండి గొడవలు ఇలాంటివి కూడా కాస్త ఎక్కువగా ఉండడం అనేది జరుగుతోంది. కాబట్టి వీటిని అన్నింటినీ ఎదుర్కోవాలి అనుకుంటే, ఎందుకంటే ఇక్కడ భాగ్యస్థానంలో శని భగవానుడి యొక్క సంచారం ఎప్పుడైతే జరుగుతోందో కాస్త కొంచెం ఇలాంటి ఫలితాలు, అంటే భాగ్యస్థానం అనేటప్పటికీ మనకి పితృస్థానం కూడా చెప్తాం కాబట్టి అటువైపు నుంచి కాస్త ఇబ్బందులు అనేవి ఉంటాయి. కాబట్టి ఎక్కువగా శని ప్రభావం ఉన్న వాళ్ళు వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన ఎక్కువగా చేసుకోవడం అనేది ఇక్కడ మంచిదిగా చెప్తోంది. అయితే ఇక్కడ సువర్ణమూర్తిగా సంచారం చేయడం అనేది జరుగుతోంది కాబట్టి కాస్త చెడు ఫలితాలు తగ్గి కొంత అనుకూల ఫలితాలు పొందడం కూడా ఇక్కడ జరుగుతుంది. అలాగే వీళ్ళు ఇక్కడ కాస్త భూములు కొనుగోలు చేయడం, అలాగే ఆర్థిక పరిపుష్టి కూడా వీళ్ళకి పెరగడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏ పని చేసినా కూడా కాస్త కష్టపడి పనిచేయడం ద్వారా వీళ్ళు మంచి ధనార్జన అనేది సాధిస్తారు. జీవితంలో కూడా కాస్త ఎదుగుదల అనేది మాత్రం ఖచ్చితంగా కనపడడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో మంచి ఆసక్తి చూపించడం ద్వారా మంచి ఉత్తీర్ణత సాధించడం అనేది జరుగుతుంది. మంచి పేరు ప్రఖ్యాతులు కూడా ఈ యొక్క మిథున రాశి వాళ్ళు సంపాదించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మొత్తం మీద ఈ రాశిలో ఎవరైతే నక్షత్రాల వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా కాస్త కొద్దిగా శ్రమించడం ద్వారా మాత్రం తప్పకుండా ఉత్తమ ఫలితాలను సాధించడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు కాస్త శనివారం నియమాలు పాటించడం, ఎవరైనా పెద్దల్ని సేవిస్తూ ఉండడము, ముఖ్యంగా వీళ్ళు శని. అయితే ఇప్పుడు మనం ఈ యొక్క శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఏ రాశికి ఆ రాశి మనం గోచార ఫలితాలు అంటే సంవత్సర ఫలితాలు, సంవత్సర గోచార ఫలితాలు మనం తెలుసుకోవడం అనేది జరిగింది. ఇందులో ఎవరు ఏ పనులు చేయొచ్చు, చేయకూడదు, అలాగే ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే వీళ్ళు పరిహారాలు, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి స్తోత్రాలు చదువుకుంటే శుభ ఫలితాలను వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం అనేది జరిగింది. అయితే ఇది మనకి సంవత్సర ఫలితాలుగా పరిగణించడం అనేది జరుగుతుంది. అయితే దీనితో పాటుగా మనం ఎవరికి వాళ్ళకి వ్యక్తిగత జాతకాలు కూడా పరిశీలనలోకి తీసుకోవాలి. కారణం ఏమిటంటే ఈ వ్యక్తిగత జాతకాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యక్తిగత జాతకాలకి ఈ గోచార ఫలితాలను కూడా అనుసంధానం చేసుకోవడం ద్వారా పూర్తి సంపూర్ణమైన ఫలితాలని పొందడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ జన్మజాతక రీత్యా జరిగే మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశల ద్వారా వ్యక్తి యొక్క జాతకంలో వచ్చే మార్పులు, ఆ యొక్క ఫలితాలని ఈ యొక్క గోచార ఫలితాలకి ఈ గోచారంలో ఉండే గ్రహాల యొక్క స్థితిగతులకు అనుసంధానం చేసుకుంటూ అప్పుడు పనులు ముందుకు చేయడం ద్వారా మీరు చేపట్టే పనుల్లో తప్పనిసరిగా విజయం సాధించడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.